కాకినాడ జిల్లా తుని పట్టణంలో కేంద్ర ప్రభుత్వం ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ప్రకటించడంతో మాదిగ సోదరులు ఆయన చిత్రపటానికి పూలాభిషేకం చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కొండేపూడి శాంబాబు మాట్లాడుతూ మందకృష్ణ తమ కులాన్ని గౌరవప్రదంలో నడపడానికి చేసిన కృషికి ఫలితంగా పద్మశ్రీ అవార్డు వరించిందని ఆయన అన్నారు. అలాగే ఈ నెల ఏడవ తేదీన హైదరాబాద్లో జరగబోయే వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమానికి అనుగుణంగా తునిలో ఈ నెల ముప్పైవ తేదీన మూడు వేల డప్పులతో తమ అంటే చిన్న చూపు చూసేవారికి తగిన బుద్ధి చెబుతామని ఆయన అన్నారు.
ఉన్న కులంలో ఉన్న కొంతమంది నాయకులు చాలా బాధపడుతూ ఉన్నారు. దయచేసి మీరు మీ మీ సంకుచిత భావాల నుంచి బయటపడండి. ఎందుకంటే మందకృష్ణ మాదిగ చేసిన పోరాటాలు మీకు తెలియనివి కాదు. ఈ దేశంలో వికలాంగుల హక్కుల పోరాటం సమితిని ప్రారంభించి అన్ని కులాల్లో ఉన్న వికలాంగులకి పెన్షన్ వచ్చిన పెన్షన్ ఇచ్చిన మహానుభావుడు మందకృష్ణ మాదిగ విషయాన్ని మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ యాక్ట్ కుదరదని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చి ఆ చట్టాన్ని రద్దు చేసినప్పుడు భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఉద్యమాలు జరుగుతుంటే ఈ సౌత్లో దక్షిణాది రాష్ట్రాల్లో, ఉత్తరాది రాష్ట్రాల్లో ఉద్యమాన్ని నిర్మాణం చేసి మళ్ళీ అదే సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మళ్ళీ చెల్లుతుందని చెప్పి ఉద్యమాన్ని నిర్మించిన మహానుభావుడు మందకృష్ణ మాదిగ. అలాంటి త్యాగాలు చేయడం వల్ల, అలాంటి పోరాటాలు చేయడం వల్ల మందకృష్ణ మాదిగకి భారత ప్రభుత్వం గౌరవించి ఈ పద్మశ్రీ అవార్డుని ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు అంబేద్కర్ గారికి భారతరత్న
భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకి మరి సమాన న్యాయం, సమాన హక్కులు కల్పించాలని ముప్పై ఏళ్ళగా ఎంఆర్పిఎస్ ప్రారంభించి మరి అన్ని కులాలకి సమానంగా అన్ని పథకాలను అందజేసినటువంటి మరి ఎంఆర్పిఎస్ అధినేత మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మరి పద్మశ్రీ అవార్డు ఇవ్వటం మాకెంతో హర్షదాయకం. ఈ పద్మశ్రీ అవార్డును ప్రకటించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, అలాగే కిషన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి ఈ యొక్క భారతదేశంలో పేదలకు మరి ఆరోగ్యశ్రీ కార్డు, అలాగే వికలాంగులకు ఆరు వేల పెన్షను, అలాగే ఆకలి కేకలు ఐదు కేజీల బియ్యం ప్రతి ఇంటికి ఉన్నటువంటి వారికి ఇవ్వాలని చెప్పి మరి ప్రజా ఉద్యమాలు చేసి వాటిని సాధించి పెట్టినటువంటి ఘనత మరి మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుంది. కాబట్టి ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హర్షించదగ్గవలసిన విషయం.